అందరికీ నమస్కారం. ఈరోజు మనం kumbarasi వారి గురించి తెలుసుకుందాం. kumbarasi వారికి ఈ జూలై నెలలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. తప్పకుండా కొన్ని సంఘటనలు అయితే ఈ నాలుగు రోజుల్లో జరగబోతున్నాయి. మరి వాటికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి kumbarasi వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో హరే కృష్ణ అని తెలియజేయండి. ఇక ఈ నాలుగు రోజుల్లో మీకు ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, అలాగే ఏ దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి ఈ రాశి వారు చాలా ఎక్కువగా కొన్ని కష్టాల నుండి అలాగే సమస్యల నుండి ఎక్కువగా విముక్తి లభించలేదని చెప్పి బాధపడుతూ ఉన్నారు. మంచి సమయం వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా మీకు రివర్స్ అవుతూ ఉంది. మీకు మంచి డబ్బు సంపాదించాలనేటటువంటి ఆలోచన అయితే బాగా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు చేస్తున్నటువంటి పనుల వల్ల కొంచెం లాభాలు అనేవి కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ప్రతి పని కూడా మీకు బెడిసి కొడుతూ వస్తుంది. అలాగే మీరు జాబ్ కోసం వెతికేవాళ్ళు, వివాహ సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకేంటంటే రివర్స్ అవుతూ వస్తున్నాయండి. అయితే మీరు బాధపడవలసినటువంటి, టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ నుండి మీకు మంచి సమయం అనేది స్టార్ట్ అవబోతుందని చెప్పుకోవచ్చు. కొంతమంది దేవతల యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా కా ఉంది కాబట్టి మీకు వచ్చేటటువంటి సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. అలాగే మీకు వినాయకుడి యొక్క అనుగ్రహం అనేది బాగా కలిసి రాబోతుంది. అలాగే మీ ఇంటి దైవం కులదేవత యొక్క అనుగ్రహం అనేది మీకు విపరీతంగా కలగబోతుంది. కాబట్టి మీ మీద వారి దయ అనేది విపరీతంగా కనిపిస్తుంది. కాబట్టి ఏ పనికి కూడా ఇక మీకు ఆటంకాలు అనేవి ఉండవు. అయితే మీరు చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా ఉన్నాయండి. ఆ పనులు తెలుసుకొని తప్పకుండా ఆచరించేందుకు ప్రయత్నించండి. ఇక మీ మీద వినాయకుడి యొక్క అను అనుగ్రహం, కటాక్షం అనేది అతి త్వరలోనే కలగబోతుంది. దానికి సంబంధించి మీరు స్వామివారికి చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా ఉన్నాయి, అవి కూడా చేసుకోండి. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీరు చేయకూడనటువంటి కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఆ పనులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకండి. అవి చేస్తే మీకు మీరుగా కొన్ని అంటే ప్రాబ్లమ్స్ను మీకు మీరుగా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మరి అవేంటో కూడా తెలుసుకోండి. మీరు చేయాలనుకున్నటువంటి పనులను వేరే వారి మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వాళ్ళు చేస్తారులే ఏముందని చెప్పి సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక నుండి అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. ఎవరు ఏ పని చేస్తే ఆ పని చేయడానికి మక్కు చూపకండి. మీ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరైతే అంటే మీకు వచ్చేటటువంటి ఆలోచన మంచి ఆలోచన అని చెప్పి తెలుసుకోండి. మీలో తెలియనటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరేదో కానీ మీ గురించి మీరు తక్కువగా అంచనా వేసేసుకొని ఎదుటి వ్యక్తులను బాగా ఎక్కువగా మోసేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పనిని మీరు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. అలాగే మీ మీద మీరు నమ్మకాన్ని పెట్టుకోండి.
ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి వారిలా మనం కూడా చెయ్యాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. మీ ఆలోచన విధానాన్ని ఇక నుండైనా మార్చుకోండి. అలాగే ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏ పని చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు బాగా తెలుసు. మీకున్నటువంటి తెలివితేటలు అమోఘం కాబట్టి మీకు సంబంధించినటువంటి విషయాల యందు మీరు శ్రద్ధ వహించండి. అలాగే డబ్బుకు సంబంధించినటువంటి ఎటువంటి లావాదేవీలకైనా కానీ ప్రతి ఒక్కరితో కూడా అన్ని విషయాలను మీతో అంటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకునే విధంగా ఉండకండి. ఎందుకంటే వేరే వాళ్ళు ఏంటంటే మనకు వచ్చేటటువంటి ఆదాయాన్ని చూసి విపరీతమైనటువంటి కుళ్ళు కుతంత్రాలతో మన మీద పడి ఏడిచేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండాలి. అటువంటి వ్యక్తులకు మనం మనకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు చెప్పుకుంటే నరదృష్టి, నరఘోష మనపై తీవ్రంగా ఏర్పడతాయి. కాబట్టి అవన్నీ కూడా మనకు మనంగా ఆహ్వానించిన వారు అవుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా మనకు వచ్చేటటువంటి ఒక రూపాయి గురించి ఎవరికీ కూడా చెప్పుకోకండి. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే మన మీద మనమే ఒక లేనిపోని నరదృష్టిని క్రియేట్ చేసుకున్న వారు అవుతాం. దానివల్ల ప్రతికూలమైనటువంటి శక్తులు అనేవి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనం ఎంత మంచిగా పనిచేస్తూ మనం చేయాలనుకున్నటువంటి పనిని కాన్సన్ట్రేషన్గా చేయాలని అనుకున్నా కానీ ఆ నరదృష్టి తగిలితే ఏ మనిషికైనా కానీ చాలా అలసటగా, నీరసత్వంగా, ఏ పని చేయకుండా బద్ధకంగా ఉండడం ఇటువంటివన్నీ కూడా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక విషయం ఏంటంటే అందరినీ నమ్మడం. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటాం. ఆ ట్రస్ట్ను వాళ్ళు ఎంతవరకు ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తూ ఉంటారో మనకు కూడా తెలియదు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి వాళ్ళకి ప్రతి విషయాలను ఒక పనిని అప్పజెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినేసి ఆలోచించకుండా మనం ముందు వెనక ఆలోచించకుండా పనులు చేయడం, ఇటువంటివన్నీ కూడా మీరు చేయకండి. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటాడని తెలుసుకోండి. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చేయాలని చెప్పి కొంతమంది చూస్తూ ఉన్నారు. సో మీరు ఈ పనులను కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. మీకు ఒక మనిషి ద్వారా కూడా వచ్చేటటువంటి హాని ఏదైతే ఉందో అది తీవ్ర స్థాయిలో కనిపిస్తుంది. కాబట్టి మీరు తొందరపడి ఏ వ్యక్తులను నమ్మకండి. అలాగే ముఖ్యంగా కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులను ఎక్కువగా నమ్మకండి. మీరు చేసేటటువంటి పనుల గురించి వారికి చెప్పకండి. అలాగే మీ ఆదాయం గురించి కూడా వారితో షేర్ చేసుకోకండి. ఇటువంటివి కొంచెం జాగ్రత్త వహించండి. ఇక వచ్చేటప్పటికి మీరు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని ఇక్కడ నుండి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటి వరకు పడినటువంటి ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడ నుండి ఇందాక మనం అనుకున్నాం కదా, సాక్షాత్తు వినాయకుడు అలాగే మీ యొక్క కులదేవత యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు అనేవి తీరిపోబోతున్నాయి. జాబ్ చేసే వారికి ఎవరైతే జాబ్ సెర్చింగ్ ఉన్నారో వాళ్ళకు ప్రమోషన్తో పాటు మంచి అవకాశాలు వస్తాయి. ఇక వివాహ సంబంధాలు చూసే వారికి కూడా మంచి సంబంధాలు కుదురుతాయి. దీంతో పాటు మీకు ఏదైతే మంచి శుభవార్తలు వినాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి గుడ్ న్యూస్లు అయితే మీరు రా వినబోతున్నారనే చెప్పుకోవాలి. మీకు ప్రతి ఒక్కటి కూడా అంటే వివాహానికి సంబంధించి కావచ్చు, జాబ్కి సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్ ఎవరైతే చేస్తారో వారికి కూడా బిజినెస్లో పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతల పెట్టుబడి రిటర్న్ అనేది వస్తుందండి. ఇక అలాగే మీకు పెట్టుబడికి కూడా మంచి రాబడి అనేది వస్తుంది. ఇంకా మీరు ఇక్కడ చేయవలసినటువంటి మరొక పని ఏమిటంటే ఫస్ట్ మీరు ఈ యొక్క ఒక వస్తువును ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అండి, ఆడవాళ్ళు అయితే పర్సులో, మగవాళ్ళు అయితే ప్యాంట్ జేబులో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ విధంగా దీన్ని ఎప్పుడూ కూడా మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి అనేది తగలదు. అలాగే మీకు సంబంధించినటువంటి శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి ఆ వస్తువు, దేనిని మీరు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలి అనేది కూడా మనం తప్పకుండా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక దాంతోపాటు మీరు కొన్ని తెలుసుకోవాల్సినటువంటి మరొక విషయాలు ఏమిటంటే, కొంతమంది దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుందని చెప్పుకున్నాం కదా. ఒకవేళ కలుగుతుందంటే మాత్రం దానికి సంబంధించినటువంటి కొన్ని సంకేతాలు కూడా మీకు అర్థమవుతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ సంకేతాలు ఏమిటి అంటే, మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా అంటే బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మూడు గంటల తర్వాత నుండి అంటే మూడు నుండి నాలుగు గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా మీకు నిద్ర అనేది మెలకువ రావడం, ఆ సమయంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే మీకు అదే సమయంలో ఎక్కువగా నిద్ర అనేది మెలకువ రావడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నాడని చెప్పి తెలుసుకోండి. కాబట్టి ఆ సమయంలో మీకు నిద్ర మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు భగవంతుడిని స్మరించుకున్నట్లయితే మీకు మరింత పుణ్యం అనేది అలాగే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీకు కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు కానీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వారు కనిపించడం, ఇలా కనిపించడం ద్వారా కూడా మీకు కలలు అనేవి చాలా ఎక్కువగా అధికంగా వస్తూ ఉంటాయి కదా. కానీ దాంట్లో మనం ఏంటంటే ఒక మంచి పాజిటివ్ సంకేతం అనేది మనకు ఉందన్నమాట. అంటే మనకి ఏదైనా కానీ మనకు రకరకాల కళలు ఇది వస్తూ ఉంటాయండి. ఆ కళ అనేది కొంతమందికి గుర్తుండొచ్చు, కొంతమందికి గుర్తుండకపోవచ్చు. కానీ మీకు మాత్రం అనుకున్నవన్నీ కూడా కొన్ని రోజుల్లో విజయాలు అనేవి సాధించబోతున్నారు. మీరు ఏవైతే నూతన నిర్మాణాలు చేపట్టాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వాటికి సంబంధించి కూడా మీకు మంచి నూతన నిర్మాణాలు కూడా సాగించి ముందుకు సాగుతారు. అలాగే విదేశీయానాలు మీకు రాసి పెట్టుందండి నాలుగు రోజుల్లో. అలాగే మీరు కొన్ని పాటించవలసినటువంటి పరిహారాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమిటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు గణపతి యొక్క ఆరాధన చేసుకోండి. మీరు గరికతో గణపతి యొక్క ఆరాధన అనేది చేసుకున్నట్లయితే మీకు చాలా బాగా అంటే మీకు ఏదైతే విఘ్నాలు ఎదురవుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మీ నుండి దూరంగా విఘ్నాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. అలాగే ఇంటి దైవం అనేవాళ్ళు కొంతమంది ప్రతి ఒక్కరికి కూడా ఉంటూ ఉంటారు కదా, కులదైవం, ఇంటి ఆరాధన అని చెప్పి చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీకు సంబంధించినటువంటి ఇంటికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క ఇంటి దైవం, కులదైవం అనేది ఉండడం జరుగుతూ వస్తుంది. సో దానికి సంబంధించి చూసినట్లయితే ఈ రాశివారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా నిర్లక్ష్య భావం చూపిస్తున్నారు. కాబట్టి మీకు తెలియకపోతే తెలుసుకొని ఇంటి దైవాన్ని ప్రార్థించడం అనేది స్టార్ట్ చేసి చూడండి. మీరు కనుక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి కులదైవతను ఆరాధన కనుక చేసి పూజించినట్లయితే మీకు ఎదురయ్యేటటువంటి అడ్డంకులు, ప్రతికూలమైనటువంటి శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయవలసి ఉంటుందండి.
మీరు కనుక ప్రతిరోజు ఈ విధంగా మీ ఇంటి దైవాన్ని అలాగే మీ ఇంట్లో కొలువై ఉన్నటువంటి భగవంతుని కనుక పూజించినట్లయితే మీకు ఎదురవుతున్నటువంటి అడ్డంకులు అనేవి వీలైనంత వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక అలాగే ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి దేవత మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు చూసి చూడండి, అనుకున్న దాంట్లో ముందుగా మీకైతే అన్ని విజయాలే తప్పకుండా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇక నుండైనా ప్రతిరోజు కూడా మీకు కుదిరినప్పుడు ప్రతిరోజు పూజ చేయకపోయినా నామస్మరణ అయినా చేసుకోండి. చేసుకోవడం అసలు మర్చిపోకండి. అంతేకాకుండా మరి మీరైతే పాటించవలసినటువంటి పరిహారాలు, కొన్ని చేయవలసినటువంటి మార్పు చేర్పుల గురించి కూడా వివరంగా తెలియజేస్తాను. మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడటం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఇలా సాగుతూ ముందుకు వస్తూ ఉన్నారండి. ఇదంతా కూడా మీపై మీకున్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్, అలాగే మీలో ఉన్నటువంటి ఓర్పు, సహనం అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఒక శక్తి నీడగా అయితే వీరిని వెన్నంటుండి కాపాడుతూ ఉంది. మంచి ధైర్యంతో ఎప్పుడూ కూడా అన్ని విషయాలను తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి మరొక లెక్క అన్నట్లుగా మీకైతే రాబోతున్నటువంటి రోజుల్లో మరింత ఎక్కువగా మీ ద్వారా మంచి పనులైతే జరగబోతున్నాయి. మంచి శుభ ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. అలాగే మీకు అంటే ఏదైతే పనులు జరగడం లేదు, చాలా అడ్డంకులుగా ఉంటున్నాయి, మాకు వచ్చేటటువంటి ప్రతి ఒక్కటి కూడా మేము అనుకున్నదన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయని చెప్పి బాధపడుతున్నారు, అటువంటివన్నీ కూడా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏవైతే సాధించాలి, ముందుకు వెళ్ళాలని చెప్పి కలలు కన్నారో అవి కూడా విజయాలను సాధించి ముందుకు వెళ్తారు. అంతేకాకుండా మీరు అనుకున్నట్లుగా విదేశీయానాలు కూడా జరుగుతాయి, నూతన ప్రారంభాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయనే చెప్పుకోవాలి. మరి ఈ విధంగా అయితే ఈ రాశిపరంగా అయితే ఈ నాలుగు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా మంచి మార్పులు అయితే రాబోతున్నాయి. అలాగే మీరు కొంతమంది వ్యక్తులకు కూడా కొంచెం దూరంగా ఉండాలండి. అది కూడా ఏంటంటే ఇంతకుముందు మనం చెప్పినట్లుగా ఎవరైతే మీరు వీలైనంత వరకు అటువంటి వ్యక్తులకు దూరంగా ఉన్నట్లయితే మీకు కొంచెం మ అంటే ఫ్యూచర్లో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే మీకు వీలైతే సహాయం చేసేటటువంటి గుణం ఈ రాశి వారికి అధికంగా ఉంది కాబట్టి మీకు పేదవాళ్ళకి ఎవరికైనా కానీ సహాయం చేయడం మర్చిపోకండి. ఎవరికైనా మీ వద్దకు సహాయం కోసం వస్తే అది మిత్రుడైనా శత్రువైనా, మీకు తెలిసినటువంటి మనిషికైనా కానీ తెలియనటువంటి మనిషికైనా కానీ ఎవరైనా కానీ మీరు కనుక వారితో వారికి అవసరమైనటువంటి సహాయం మీకు మించి చేయకండి. మీకు మించి చేస్తే అది మీకు పెద్ద తలనొప్పిగా ఉంటుంది. మీకు శక్తి మేరకు మీరు ఎంతవరకు అయితే చేయగలరో అంతవరకు చేయండి. అంతేకాకుండా మరి ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులను పడి ఇప్పుడు మేము అంటే మేము ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిలో ఉన్నామని చెప్పి బాధపడుతున్న వారికి మీరు ఏం చెయ్యాలి అంటే కనుక ఒక చిన్న పరిహారాలను అయితే కొంచెం చేసేందుకు ప్రయత్నించండి. ఏవైతే మీ కలలు ఉన్నాయో అవన్నీ కూడా కలలుగా మిగిలిపోతున్నాయని చెప్పి బాధపడుతున్నారు కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారాలను పాటించడం ద్వారా ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరుతారు. అలాగే ఒకేసారి సాధిస్తారని కాదు అండి అర్థం. ముందు ముందు రోజుల్లో మీకు ఒకదాని తర్వాత ఒకటి మంచి శుభవార్తలు వస్తాయి. అలాగే మీరు ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి పూజించడం ద్వారా దైవ సహాయం అనేది మీకు బాగా చేకూరుతుంది. ఇంట్లో దీపారాధన చేయటం వల్ల దైవశక్తి అనేది మీకు బాగా తోడవుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయని చెప్పి బాధపడుతున్నారో అటువంటి సమయంలో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. అలాగే భగవంతుడి యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు విజయాలను సాధించి అన్నింటిలో కూడా ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అసలు మర్చిపోకుండా దైవారాధన చేయడం ప్రారంభించండి. అంతేకాకుండా మీకు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా మీ ఇంటి దైవం మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క పూజలు కూడా చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే సాయం సంధ్య వేళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు నెయ్యి దీపారాధన చేసుకోండి. స్వామిని పూజించడం కూడా చాలా ఉత్తమం. ఈ పరిహారాలను చిన్న పరిహారాలు కాబట్టి పాటించి చెప్పి చూడండి. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు చేర్పులు అన్నీ ఇన్ని కాదు. మీరు చాలా సంతోషంగా మంచి విజయాలను సాధించాలని చెప్పి అనుకుంటున్నటువంటి మీ సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఈరోజు ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఒకసారి చేసి చూడండి. పోయేదేమీ లేదు కదా, మనకు పెద్ద నష్టం కూడా ఏమీ జరగదు. అన్నీ కూడా మంచి పనులే కాబట్టి చేసి చూడండి. ముఖ్యంగా బుధవారం నాడు గరికతో వినాయకుడి యొక్క ఆరాధన చేసుకోవడం కూడా మర్చిపోకండి. అలాగే శనివారం నాడు శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. ఇవన్నీ కూడా చేయడం వల్ల ఒకేసారి మన జీవితంలో అన్ని అదృష్టాలు రాకపోవచ్చు, కానీ ముందు ముందు రోజుల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మనపై పుష్కలంగా ఉండి మనకు అన్ని విధాలుగా కూడా దైవం యొక్క అనుగ్రహం తోడైతే మీకు మిగతా ఏదైనా కానీ మనల్ని ఎవరైనా ఏదైనా చేయాలనుకున్నా లేదంటే మనకేదైనా అడ్డంకులు రా రావాలనున్నా అన్నీ కూడా పారిపోతాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు. మరి ముఖ్యంగా మీకు నాలుగు రోజుల్లో ప్రయాణాలు కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే బంధం విషయానికి వస్తే కొన్ని మార్పు చేర్పులు జరుగుతాయి. ప్రేమికుల పరంగా కావచ్చు, భాగస్వామి పరంగా కావచ్చు. కాబట్టి బంధం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరిన్ని శుభవార్తలను, మంచి జీవితాన్ని మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఈ రాశివారి తరపు నుండి కోరుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదా ఈరోజు ఈ వీడియో ద్వారా నాలుగు రోజుల్లో మీకు ఏం జరుగుతుంది, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.